హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన స్పై ఫోర్స్, అలాగే కంగనా రనౌత్ నటించిన ఎమర్జెన్సీ, విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం, నరసింహం నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజా, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్సాఫీస్ దగ్గర అక్షయ్ కుమార్ నటించిన స్పై ఫోర్స్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ ముందు అయితే మంచి రెస్పాన్స్ అనేది సొంతం చేసుకుంది. రిలీజ్ అయిన అన్ని చోట్ల కూడా ఎక్సలెంట్ కలెక్షన్ అయితే దూసుకుపోతుంది. ఈ మూవీ 5 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి రోజు ఈ మూవీ 12.25 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకోగా, రెండో రోజు ఈ మూవీ 22 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే మూడో రోజు ఆదివారం అడ్వాంటేజ్ తో 28 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. సోమవారం వర్కింగ్ డే లోకి వచ్చేసరికి ఈ మూవీ 7.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే మంగళవారం ఐదో రోజుకి వచ్చేసరికి ఇంకా కొంచెం డ్రాప్ ను సొంతం చేసుకొని 6 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే సొంతం చేసుకుంది. ఈ మూవీ 5 రోజుల్లో 75 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకోగా, అలాగే 105 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ అయితే 150 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, ఈ రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 75 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో. బాక్స్ ఆఫీస్ దగ్గర కంగనా రనౌత్ నటించిన లేటెస్ట్ మూవీ ఎమర్జెన్సీ. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ ను సొంతం చేసుకుంది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర 13వ రోజు 10 లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ అందుకోగా, మీద ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రపంచ వ్యాప్తంగా 21.75 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకో, ఇండియా వైడ్ గా అయితే 20 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే ఈ మూవీ హిందీ వర్షన్ చూసుకుంటే 17.21 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మొత్తం మీద టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ కోట్లకు పైగానే గ్రాస్ మార్కును అయితే అందుకుంది. ఈ మూవీ అయితే 60 కోట్లకు పైగానే బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 13 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 38.25 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోవాలి. ఇక ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర విక్టరీ వెంకటేష్ నటించిన లేటెస్ట్ మూవీ సంక్రాంతికి వస్తున్నాం. మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి రిమెంబుల్ కలెక్షన్ తో ఆడియన్స్ ముందు దుమ్ము దుమారం చేసేసింది. మరోసారి అన్ని చోట్ల కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేస్తుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 15వ రోజు సాధించిన కలెక్షన్స్ తో 100 కోట్ల ఎపిక్ ప్రాఫిట్ మార్కును అయితే అందుకుంది. ఇక ఈ సినిమా 15వ రోజు తెలుగు రాష్ట్రాల్లో 1.52 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా 1.83 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. అలాగే 3.15 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తానికి ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 15 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నిజాంలో 38.12 కోట్ల దాకా షేర్ ని, స్టేట్ లో 16.71 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో అయితే 19.94 కోట్ల దాకా షేర్, ఈస్ట్ లో 12.80 కోట్ల దాకా షేర్ ని, అలాగే వెస్ట్ లో 8.25 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక గుంటూరులో అయితే 9.88 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో అయితే 9.02 కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే 4.32 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 119.04 కోట్ల దాకా షేర్ ని, అలాగే 191.21 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 7.98 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే 15.55 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 142.25 కోట్ల దాకా షేర్ ని, అలాగే 245 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర 42.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మూవీ 15 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 100 కోట్ల ప్రాఫిట్ లోకి అడుగుపెట్టింది. ఈ సినిమా లాంగ్ రన్ లో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెన్ని అద్భుతాలు చేస్తుందో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర నరసింహ నందమూరి బాలకృష్ణ నటించిన లేటెస్ట్ మూవీ డాకు మహారాజా మూవీ ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ సొంతం చేసుకొని కూడా మొదటి వారంలో ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసేసింది. వర్కింగ్ డే లోకి వచ్చేసరికి ఈ మూవీ స్లో డౌన్ అయ్యింది. ఈ మూవీ 17వ రోజు తెలుగు రాష్ట్రాల్లో 15 లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా 18 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. అలాగే 35 లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా 17 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే, నిజాంలో 15.15 కోట్ల దాకా షేర్ ని, లో 12.61 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 11.08 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో అయితే 7.19 కోట్ల దాకా షేర్ ని, ఇక వెస్ట్ లో అయితే 5.27 కోట్ల దాకా షేర్ ని, అలాగే గుంటూరులో 8.13 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో అయితే 5.45 కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే 3.47 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 68.40 కోట్ల దాకా షేర్ ని, అలాగే 107.30 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 4.20 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో 8.20 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 80.80 కోట్ల దాకా షేర్ ని, అలాగే 134.03 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 82 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 17 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 1.20 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఈ వీకెండ్ లో ఆ మార్కును అందుకుంటుందో లేదో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన లేటెస్ట్ మూవీ గేమ్ చేంజర్. ఈ మూవీ సంక్రాంతి పండగకు ముందుగానే రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిక్స్డ్ టాక్ ను సొంతం చేసుకుంది. ఈ సినిమా మూడో వీకెండ్ లో అడుగు పెట్టగానే ఈ మూవీ హెవీ డ్రాప్ అయితే సొంతం చేసుకుంది. మేజర్ ఏరియాలో కూడా ఈ మూవీ అయితే డ్రాప్ అయితే సొంతం చేసుకుంటుంది. ఈ మూవీ 19వ రోజు తెలుగు రాష్ట్రాల్లో 7 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా 9 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. ఇక ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా 19 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే, నైజాం లో 21.31 కోట్ల దాకా షేర్, స్టేట్ లో 11.42 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 11.47 కోట్ల దాకా షేర్ లో 8.47 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో అయితే 4.65 కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో అయితే 7.69 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో 5.87 కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే 4.37 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 75.28 కోట్ల దాకా షేర్ ని, అలాగే 113.42 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటకలో 5.42 కోట్ల దాకా షేర్ ని, తమిళనాడులో అయితే 4.82 కోట్ల దాకా షేర్ ని, కేరళలో అయితే 35 లక్షల దాకా షేర్ ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 19.44 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో 14.47 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 119.67 కోట్ల దాకా షేర్ ని, అలాగే 219.85 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర 223 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 19 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే.
ఇంకా 103.35 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ కలెక్షన్లు చూస్తుంటే రన్ కంప్లీట్ అయ్యే టైం అయితే వచ్చేసిందని అనిపిస్తుంది. ఇంకా చూడాలి ఈ మూవీ ఇంకెంత కలెక్షన్ సాధిస్తుందో. ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.